హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే Friday vlog అండి. ఈరోజైతే నేను పప్పు టమాటా వండుదాం అనుకుంటున్నాను. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే కందిపప్పు తీసుకుని దాన్ని అయితే వాటర్తో వాష్ చేసి నీళ్లు వేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒక 3 టమాటాలు తీసుకుని దాన్ని కట్ చేసుకుని అందులో వేసేసి కొంచెం చింతపండు పసుపు వేసి పప్పు అయితే పక్కన పెడుతున్నానండి. ఇది కాసేపు నానిన తర్వాత అప్పుడు ఉడికిస్తాను. ఇంకా రేపు నుంచి అయితే ఇడ్లీ వేసుకోవడం కోసము నేను 2 గ్లాసులు మినపప్పు అయితే తీసుకున్నానండి. ఈ మినపప్పుని 2 టైమ్స్ అయితే వాష్ చేసి తర్వాత అయితే డ్రింకింగ్ వాటర్ వేసుకుని అయితే దీన్ని సోక్ చేసుకుంటాను. సో మార్నింగ్ అయితే సోక్ చేసేస్తే ఆఫ్టర్నూన్ ఏమైనా ఖాళీ టైం దొరికితే అప్పుడైతే రుబ్బేసుకోవచ్చు అనేసి అలాగా మార్నింగే సోక్ చేసేస్తాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా మా వారు నిద్రలేసారు, నాకు టీ పెట్టు అని అడిగారండి. సో ఆయనకి టీ పెడుతున్నాను అనమాట. ఈ గ్యాస్ లైట్ చల్లదనం వల్ల ఏమో అసలు చాలా టైం పట్టేసింది వెలగడానికి. ఇంకైతే ఒక స్టవ్ పైన అయితే పాలు పెట్టేశానండి. మరొక స్టవ్ పైన ఏమో పిల్లల స్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా మా వారు టీ పెట్టు అన్నారు కదా, పాలు తీసి పెట్టిన స్టవ్ మీద ఆ పాలుని పక్కకు పెట్టేసి ఫస్ట్ అయితే టీ పెట్టేస్తున్నాను అనమాట. ఆ పాలు మళ్ళీ ఈ టీ అయిన తర్వాత స్టవ్ మీద పెట్టాలి. సో ఇంకొండానికి టీ మరుగుతుంది. ఈ లోపల అయితే నేను బియ్యం శుభ్రం చేస్తున్నాను. నేను మీకు మొన్న కిరాణా సరుకులు తెచ్చుకున్నాను డీమార్ట్ నుంచి అని చెప్పినప్పుడు చాలామందికి చెప్పాను, అదే వీడియోలు అడిగాను కదా, ఇలాగ పురుగు పట్టేస్తుందండి బాబు ఏం చేసినా అంటే కొంతమంది లవంగాలు వేయమని చెప్పారు. చాలామంది లవంగాలే వేయమని చెప్పారండి. మీరు చెప్పగానే నేను ఒక గుప్పు లవంగాలు తీసుకెళ్ళి ఇడ్లీ రవ్వలోని తర్వాత బియ్యంలోని అయితే వేసేసాను. నిజంగా భలే మ్యాజిక్ లాగా పురుగంతా పోయిందండి. అంటే పురుగు ఇదివరకు ఉన్నంత ఎక్కువ లేదు, చాలా తక్కువగా ఉంది. ఇంకో కొన్ని రోజుల్లో మిగతాది కూడా పోతుందేమోలే. అయినా ఇంకా ఇవి పురుగు పట్టేస్తుందని ఎక్కువగా నేను ఈ బియ్యాన్ని త్వర త్వరగా అయితే యూజ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా బియ్యం అయితే శుభ్రంగానే ఉన్నాయి, ఎక్కువ టైం పట్టలేదు శుభ్రం చేయడానికి. నాకేమో ఇలాగా దాన్ని ఏమంటారు, చెరగడం అంటారు కదండి, అలా చెరగడం రావట్లేదు. ఇలా ఎగరేస్తుంటే బియ్యం కిందడిపోతున్నాయి ప్లేట్లో పడకుండాని. సో అందుకనేసి ఇంకా నేను ఏరతాను అనమాట చేతితోటి. ఇంకా అయిపోవచ్చినాయిలేండి. ఈసారి బియ్యము కొత్త బస్తా తేగానే ఇంకా వెంటనే లవంగాలు అవి వేసేసి స్టోర్ చేసుకోవాలి. ఇంకా మా వారికి అయితే టీ పెట్టేశానండి. ఇంకో గ్లాస్లోకి మార్చేసి ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే మాత్రం నేను అన్నం వండడానికి రెడీ చేస్తున్నాను. నిన్న వీడియోలో నేను నిన్న నైట్ అన్నం చచ్చిపోయింది అన్నాను కదండి. అసలు చాలామందికి చచ్చిపోవడం అంటే ఏంటి అన్నది అర్థం కాలేదంట. చచ్చిపోవడం ఏంటి, చచ్చిపోవడం ఏంటి, మాకు అర్థం కాలేదు, మాకు అర్థం కాలేదని కొంతమంది, కొంతమంది ఏమో నాకు చాలా నవ్వు వచ్చేసింది అన్నం చచ్చిపోవడం ఏంటి అని కొంతమంది ఇలా అన్నారండి. కొంతమంది అలా అన్నం చచ్చిపోయింది అని అనకూడదు భవానీ అని ఇంకొకళ్ళు అన్నారు. సో ఇంకా అసలు నాకు అప్పుడే తెలిసిందనమాట, ఇలా చచ్చిపోవడం అన్నది మీకు కొత్త ఏమో ఆ పదం అనేసి. మా సైడ్ అందరూనండి అన్నము రాత్రి అన్నం కనుక మెత్తగా అయిపోయి వాటరీ కింద అయిపోతే దాన్ని చచ్చిపోయిందనే పిలుస్తారు. అది మేమేమి తప్పు అనుకోము. మా సైడ్ అంతా అందరూ చచ్చిపోయిందని అంటారు. కొంతమంది కామెంట్ పెట్టారు, గోదావరి జిల్లాలో వాళ్ళు అన్నం మెత్తగా అయిపోతే చచ్చిపోయిందని అంటారు, అదేం తప్పు కాదనేసి కూడా కొంతమంది పెట్టారు. అసలు నేను అనుకోలేదు ఇలాగా చచ్చిపోయింది అంటే మీరు ఇలా రిసీవ్ చేసుకుంటారు అన్నది నేను అస్సలు అనుకోలేదు అనమాట. తర్వాత అయితే మాత్రము షానుకి హనీ వాటర్ కావాలండి. అది హనీ వాటర్ లేకపోతే అసలు నేను నిద్ర లేవనంటది. ఇంకైతే మాత్రము ఆ వాటర్ని పక్కన పెట్టి స్టవ్ మీద అయితే నేను అన్నం కుండ పెట్టేశాను. ఇంకా హనీ అయితే కొత్తదేం తీసుకురాలేదు, ఇదే హనీ అయితే కలుపుతున్నాను. ఫస్ట్ అయితే షాను వద్దమ్మా అది బాగోలేదు అన్నా కూడా నాకు బాగానే ఉందమ్మా, నీకు నచ్చట్లేదు అంటున్నావు కానీ నాకు నచ్చింది అనేసి అంటుందన్నమాట షాను. ఇంకా అయితే అదేమో హనీ వాటర్ లేకపోతే మార్నింగే మోషన్ వెళ్ళదండి. హనీ వాటర్ ఎందుకు ఇస్తున్నారు పిల్లకి అని కొంతమంది అడుగుతున్నారు. మా షానుకి ఏంటంటే హనీ వాటర్లో హనీ కల్పించామనుకోండి, అది తాగేసి వాష్రూమ్కి వెళ్ళిపోద్ది అనమాట వెంటనేని. అలా ఇవ్వలేదనుకోండి ఎర్లీ మార్నింగ్ అది మోషన్కి వెళ్ళదు, ఇంకా స్కూల్లో ఇబ్బంది పడిపోతుంది. దానికి ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం అలవాటు. మార్నింగే పోనీ ఉత్తి వేడి నీళ్ళు ఇస్తే తాగదండి, దానికి కొంచెం హనీ కలపాలి. అలా అని ఉత్తి హనీ ఇస్తుంటే నచ్చట్లేదు అనేసి 2-3 డ్రాప్స్ లెమన్ పిండుతాను అనమాట కొంచెం కానీ. సో ఇది ఇవ్వకూడదు పిల్ల సన్నమైపోతుందని ఇలా అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మా షాను ఇవ్వకపోతే అసలు ఇంకా లేవట్లేదు అనమాట. నేను వెళ్ళను, మోషన్కి రావట్లేదని నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంకా దీనికి ఏమన్నా ఆల్టర్నేటివ్ చూస్తాను, మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. ఇవ్వద్దని చాలామంది అంటున్నారు కాబట్టి మీకు ఏమన్నా ఆల్టర్నేట్ తెలిస్తే చెప్పండి. దానికైతే మాత్రం మార్నింగ్ కొంచెం స్వీట్గా వెళ్తేనే దానికి నచ్చుతుంది. సో అందుకనేసి ఆ స్వీట్నెస్ కోసం హనీ అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇది మంచిది కాదని చాలామంది అంటున్నారు. మరి నేను దానికి ఈ అలవాటుని ఎలా మార్చాలి, దీని ప్లేస్లో వేరేది ఏం రీప్లేస్ చేస్తే బాగుంటుంది అనేది నాకు ఐడియా రావట్లేదండి. సో ఇంకా పిల్లలిద్దరిని నిద్ర లేపిన తర్వాత కాసేపు అయితే చూసారు కదా అలాగా ముద్దులు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా వాళ్ళిద్దరు లెగిసి బ్రష్ చేసుకోవడానికి వెళ్ళారు. షాను అయితే మాత్రము వాష్రూమ్కి వెళ్ళిపోయింది, మను అయితే మాత్రం బ్రష్ చేసుకుంటుంది అనమాట. ఇంకా నేను మళ్ళీ వంటగదిలోకి వచ్చాను. అన్నం పెట్టి వెళ్ళాను కదండి, అన్నం ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వారుస్తున్నాను. చాలామంది అన్నం ఎలా వాస్తావో చూపించండి అక్క అంటున్నారు. నేను ప్రతిరోజు వీడియోలో చూపిస్తున్నాను, మళ్ళీ అడుగుతున్నారండి. అన్నము ఫస్ట్ కొంచెం గంజి వంపుకుంటాను అనమాట దాకలోకి, ఆ తర్వాత జల్లిమూకుడు పెట్టేసి వార్చేస్తానండి. అన్నము గంజిలోకి ఒలిగిపోవడం ఇలా ఏముండదు, చక్కగా నిలబడుతుంది. ఇంకైతే అన్నము తర్వాత నేను పిల్లలకి స్నానం చేయించడానికి వెళ్ళాలి ఇప్పుడు. దానికన్నా ముందు అన్నాన్ని అయితే ఇలా బాక్స్లో పెట్టేసి గాలికి అలాగా వదిలేస్తాను అనమాట మూత పెట్టుకున్నాను. అది ఈ లోపల చల్లారిపోతూ ఉంటుంది. అన్నాన్ని వెంటనే పెట్టేసి మళ్ళీ నేను అది థర్మోకోల్ బాక్స్లో పెట్టుకుంటానండి, ఎందుకంటే నేను తినే టైంకి అది వేడిగా ఉంటుందన్నమాట. సో ఇంకైతే మాత్రము నేను పిల్లలకి షానుకి స్నానం చేపించి వచ్చేసి పప్పు అయితే తాలింపు అయితే వేస్తున్నానండి. ఇంకా పప్పు తాలింపు కూడా కంప్లీట్ అయిపోయింది. పప్పును కూడా బాక్సుల్లోకి కొంచెం కొంచెంగా తీసేసి దాన్ని కూడా గాలికి అయితే కాసేపు అలా వదిలేసాను. తర్వాత అయితే ఇంకా షానుని త్వరగా రెడీ చేసేసి ఆ తర్వాత అయితే మనుకి స్నానం చేయించడానికి వెళ్ళాలి ఇప్పుడు నేను. పిల్లలు ఒక్కొక్క ఇడ్లీ తినేసి డ్రై ఫ్రూట్స్ అయితే తినేసారండి బ్రేక్ఫాస్ట్ కింద.
బాయ్ బంగారు తల్లి, బాయ్. చిట్టి బో, దేనికి దేనికమ్మా బాబు మళ్ళీ ఏడుపు మొదలెట్టిందమ్మా. నా గారాలు పట్టి, నా గారాలు పట్టి ఏడుపు మొదలెట్టిందమ్మా మళ్ళీ. స్కూల్కి వెళ్తాకే పద, ఫోటో దిగే, మంచిగా ఫోటో దిగమ్మా. బాయ్ చిన్నుడా. మా మనుకి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలంటే బాధ వచ్చేస్తుందండి. ఇన్ని రోజులు సెలవుల్లో ఉంది కదా, సో ఇంకా మళ్ళీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి, పొద్దున్నే లేవాలి, ఇది ఇంకంత బాధగా ఉందనమాట. అందులోని మను మొత్తం అమ్మ కూచి అమ్మతోనే ఉండాలనుకుంటుందండి. అసలు వాళ్ళ నాన్న కూడా కావాలని అడగదు అది. మా షాను ఏమో అమ్మ నాన్న ఇద్దరు కావాలంటది, కానీ మా మను ఏంటంటే కంప్లీట్గా ఇంకా అమ్మ అమ్మ ఉంటే చాలు, దానికి ఇంకేం వద్దు, అమ్మే ప్రపంచం దానికి. అయితే ఇంకా అంటుంది రోజు, నాకు స్కూల్కి వెళ్ళిన తర్వాత లంచ్ టైంలో అమ్మ కావాలి అనిపిస్తుంది, అమ్మ చాలా గుర్తొచ్చేస్తుంది, నేను వెళ్ళను, నువ్వే కావాలి అని ఎంత నాటకాలు ఆడేసిందో ఈ రోజు అయితేని. నేను ఎక్కడికైనా వెళ్ళిపోతున్నానమ్మా, ఇంట్లోనే ఉన్నాను కదా, నువ్వు వచ్చే వరకు ఇంట్లోనే ఉంటాను కదా అనేసి అలా అదని ఇదని చెప్పి దాన్ని అయితే ఇంక నేను స్కూల్కి అయితే పంపించానండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేను వంటగదిలో కొంచెం పని ఉంటుంది, పూర్తి చేసుకుని ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను అనమాట. ఇంకా ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు నేనైతే తలస్నానం చేసి వచ్చేసానండి. తలస్నానం చేసేసి శారీ అయితే కట్టుకుని దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. అవి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు మా ఆయనకి కిరాణాలోని ఇవి అయిపోయినాయి అని చెప్దాం అనుకున్నాను. అవే ఏంటవి ఒత్తులు అయిపోయినాయండి. తర్వాత దాన్ని ఏమంటారు, కర్పూరం, ముద్దాత్ కర్పూరం అంటారు కదా, అది కూడా అయిపోయినాయి. అవి మొన్న రాద్దాం అనుకున్నాను, చెప్పడం మర్చిపోయాను. ఇంక నేను చూసుకోలేదు, నా దగ్గర స్టాక్ ఎప్పుడు అలా ఉంటుంది అనమాట. అయితే ఇంకా అవి అయిపోయినట్టున్నాయి మొత్తం అన్నీని. ఇంకా ఇక్కడ నుంచి అయినా తెప్పించుకోవాలి, నెక్స్ట్ వీక్కి ఏమీ లేవు, ఇంకా బయట నుంచి అయినా తెప్పించుకోవాలి అనేసి ఇంకా అనుకున్నాను. ఉన్న మట్టికి ఉన్న వాటితో దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నానండి. తర్వాత అయితే మాత్రం ఇంకా నేను మా వారు నాకు ఫస్ట్ టీ పెట్టేసి అన్నారు. ఫస్ట్ నేనైతే టిఫిన్ చేసేసాను, ఇడ్లీ తినేసాను. ఇడ్లీ తిన్న తర్వాత నాకు టీ పెట్టన్నారు. ఇంకా ఆయనకైతే టీ పెట్టేసి ఇచ్చేసానండి. ఫ్రైడేస్ శారీ మా హస్బెండ్కి ఇష్టమని కట్టుకుంటాను. మా ఆయనకి ఇలాగా వీక్లీ వన్స్ శారీలో కనిపించాలి అని అనిపిస్తుంది నాకు. అండ్ ఆయనకి కూడా చాలా ఇష్టం ఇలాగ నేను శారీ కట్టుకుంటేనే. ఇంకైతే ఆయన వెళ్ళిపోయారండి ఆఫీస్కి. వెళ్ళిపోతే తర్వాత నేను ప్రశాంతంగా కూర్చుని ఈ మను కోసం డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను కదా, అవి తినకుండా వెళ్ళిపోయింది. సో నేను కూర్చుని అయితే అవి తినేస్తున్నాను అనమాట. మళ్ళీ ఎందుకు పాటు చేయడము అనేసి నేనైతే అవి కూర్చుని హాయిగా తింటున్నాను.
నేనంట అన్నము తినేటప్పుడు అయ్యి నోరు తెరుచుకుని తింటానంటండి. మరి నోరు తెరవకుండా నోరు మూసుకునే ఎలా తినాలో నాకైతే అస్సలు రావట్లే.
పిల్లలేమో స్కూల్కి, హస్బెండ్ ఏమో ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఇంకా నా టైము. ఈరోజు లేట్ అయిపోయింది, 11 అయిపోయింది. ఇంక నేనైతే త్వరగా ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎడిటింగ్ చేసేసుకుని తర్వాత నేను లంచ్ చేసేసిన తర్వాత మీతో మాట్లాడతానండి. అప్పుడు వ్లాగ్ స్టార్ట్. టైం అయితే పావుతక్కువ 2 అవుతుందండి. ఒక వ్లాగ్ అంటే ఇప్పుడు 2 PMకి పెట్టాల్సిన వ్లాగ్ ఎడిట్ చేశాను. ఇంకా ఒక 3 షార్ట్ ఎడిట్ చేశాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇంకా అయితే మాత్రం మెల్లనొప్పులు వచ్చేస్తున్నాయి నాకు. అన్నం తినేయాలి, పావుతక్కువ 2 అయిపోయింది కదా. అన్నం తినేసి షానమ్మని స్కూల్ నుంచి తీసుకుని రావాలి. తర్వాత మనుని తీసుకురావడానికి వెళ్ళాలి. ఇంకా మార్నింగ్ నుంచి గిన్నెలు తోమలేదు, ఆ గిన్నెలు అవి తోముకోవాలి. ఇంకా అలాగా మళ్ళీ నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
నేను బాగా లేజీ అయిపోతున్నానండి. మొన్నటి నుంచి నేను పిల్లలవి బ్యాగ్స్ ఉన్నాయి, స్కూల్ బ్యాగ్లు, అవి ఉతకాలి అనుకుంటున్నాను, కానీ ఉతకడానికి చాలా బద్ధకం వచ్చేస్తుంది. ఇదివరకు వాషింగ్ మిషన్ లేనప్పుడు ఏ రోజు బట్టలు ఆ రోజు ఎప్పటికప్పుడు ఉతికేసుకునేదాన్ని. ఏమన్నా ఉతకాల్సినవి ఉంటే అసలు నన్ను అలా ఉంచేదాన్ని కాదనమాట. ఉతికేయాలి, మళ్ళీ బట్టలు ఎక్కువైపోతే ఎక్కువైపోతాయి అన్న ఆలోచన ఉండేది. ఇప్పుడైతే మాత్రం అసలు ఆ పిల్లల బ్యాగులు మొన్నటి నుంచి అలా పక్కన పెట్టేసాను తప్పించి అసలు ఉతకట్లేదండి. అంత లేజీ అయిపోయాను. కానీ నాకైతే అసలు ఈ మధ్యలో బాగా సినిమాలు చూడాలన్నా పిచ్చి అయితే పట్టుకుంది. నాకు ఏంటో కొంచెం టైం దొరికిన ఏమన్నా సినిమా చూస్తే బాగుండు, సినిమా చూస్తే బాగుండు అన్న ఫీలింగ్ అయితే వస్తుందనమాట. నిన్నైతే ప్రాజెక్ట్ జెట్ మూవీ చూశానని చెప్పాను కదండి, చాలా సస్పెన్సివ్తో చాలా బాగుంది. ఇప్పుడైతే మాత్రం ఆహాలో టెనెంట్ మూవీ అయితే చూస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను చూస్తున్నంతసేపు కలియుగపట్నం మూవీ చూస్తున్నానేమో అనుకున్నాను, ఎందుకంటే అది చూద్దామని పెట్టుకున్నాను. మరి చూసుకోకుండా వేరేదాన్ని ప్రెస్ చేసేసానేమోని నేను చూస్తున్నంతసేపు కలియుగపట్నం మూవీ చూస్తున్నానేమో అనుకున్నాను. షానుని తీసుకొచ్చి మళ్ళీ సినిమా చూద్దామని కలియుగపట్నం నొక్కుతుంటే అది మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది. ప్లస్ ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉంది మూవీ, నేను చూసింది ఇది కాదు కదా అనుకుని పక్కన చూస్తే ఈ టెనెంట్ మూవీ కంటిన్యూ వాచింగ్ అని ఉందనమాట. అయ్యో నేను అది చూడబోయి ఇది చూస్తున్నానా, పోనీలే ఇది కూడా మంచి సస్పెన్స్తో బాగుంది కదా అనేసి ఆ మూవీ అయితే కంటిన్యూ చేస్తాను. చిన్న మూవీ అండి, 1 hour 30 minutes మాత్రమే ఉంది. సో ఇంకా ఇదైతే మాత్రము నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను, 2:30, 2 ఆ టైంకి స్టార్ట్ చేశాను. మళ్ళీ అది వెంటనే మధ్యలో గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ, అంటే మధ్యలో పిల్లల్ని తీసుకొచ్చి మనుని తీసుకొచ్చి అలా గ్యాప్ ఇస్తూ ఎలా అయితే నేను ఆ మూవీ కంప్లీట్ అయ్యేసరికి 4 o'clock అలా అయ్యిందనమాట. ఇంకైతే మాత్రం గిన్నెలు తోముతూ మూవీ చూస్తున్నాను కదండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంకా షానుని తీసుకురావడానికి ఒక 7-8 మినిట్స్ టైం అయితే ఉందండి. ఈ లోపల నేను జడ వేసుకుంటున్నాను. ఈ జడ వేసుకుంటూ కూడా మూవీ అయితే బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నాను అనమాట. వెనకాల ఫోన్ పెట్టుకుని ఆ మూవీ అయితే అలాగా చూస్తున్నాను. ఇంకైతే షానుని తీసుకొచ్చేసేయాలి. మధ్యలో అయితే వీడియోని ఫాస్ట్ పెట్టాలి. నాకు అసలు ఇలాగ చూస్తున్నప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా చూస్తే బాగుంటుంది అని అనిపిస్తుందండి. అలాగని మూవీ చూస్తున్నప్పుడు ఇంకా అదే పనిగా కూర్చుని చూసామనుకోండి, ఇంట్లో పనులు ఆగిపోతాయి కదా. సో అందుకనేసి ఏదో ఒక పని చేసుకుంటూ మూవీ అయితే చూస్తానమాట. ఇంకైతే మాత్రము జడ వేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా షానుని అయితే తీసుకుని రావాలి. దాన్ని తీసుకొచ్చాక మిగతా మూవీ అయితే కంటిన్యూ చేస్తాను.
ఇంకా కొత్త కొత్త మూవీస్ ఏమొచ్చాయి, ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఉన్నాయి, ఏ మూవీస్ అయితే సస్పెన్స్ చాలా థ్రిల్లింగ్ కింద ఉంటాయో అలాంటి మూవీస్ ఏమైనా సజెస్ట్ చేయండి. నాకు చాలా ఇష్టం అండి మూవీస్ చూడడము. సో అవైతే చూసేస్తాను. ఒకవేళ నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టకపోయి ఉండుంటే ఖాళీగా ఉండేదాన్ని కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక. సో ఇంకా ఫుల్గా మూవీస్ అయితే చూస్తూ ఉండేదాన్ని ఏమోనండి. నాకు అంత ఇంట్రెస్ట్ అనమాట సినిమాలు చూడడము. మా ఆయనతో అంటున్నాను, థియేటర్కి ఎప్పుడో తీసుకెళ్ళారు. ఏ మూవీకి వెళ్ళాము లాస్ట్? హనుమాన్ మూవీకి అయితే వెళ్ళామండి. అది కూడా పిల్లలు చూస్తాకి బాగుంటుంది, యానిమేషన్ ఎక్కువ ఉంది అనేసి అన్నారనేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళామన్నమాట ఆ మూవీకి. అదే చూసాం లాస్ట్. మళ్ళీ అయితే మేమిద్దరము సరదాగా వెళ్ళి చూసిన మూవీస్ అయితే ఏమీ లేవు. ఎప్పుడో రంగస్థలం చూసాము, మహానటి చూసాము, అంతే. మళ్ళీ మూవీస్కి అయితే పిల్లలు పుట్టాక సరిగ్గా వెళ్ళిందే లేదు. పిల్లలు పుట్టక ముందు అయితే మాత్రం అసలు ఎన్ని మూవీస్ చూసామంటే మేము నెలకొకటైనా మూవీకి అయితే వెళ్ళిపోయే వాళ్ళమండి. చాలా మూవీస్ చూసాము. ఇంకా ఎప్పుడైతే షాను పుట్టిందో ఇంక అంతే, మూవీస్ లేవు ఏమీ లేవు, థియేటర్కి వెళ్ళిందే లేదు. ఆ టీవీలో చూడడము, ఓటీటీలో చూడడము అలా అలా అయిపోయిందనమాట. ఇంకైతే మాత్రం నేను మూవీ చూసే వరకు పిల్లలైతే శుభ్రంగా ఆడుకున్నారండి. తర్వాత అయితే ఇంకా వాళ్ళని చదివిస్తున్నాను అనమాట. అంటే చదివించట్లేదు, నిన్న వాళ్ళు డైరీ రాయకుండా నిద్రపోయారు. ఇంకా నిన్న డైరీ పెండింగ్ అయిపోతుంది, అది కంప్లీట్ చేసేయండి అమ్మా అనేసి నిన్న డైరీ అయితే రాయిపిస్తున్నాను అనమాట. మా మనుకి చదివించేటప్పుడు దెబ్బలు పడతా ఉంటాయండి. అసలు ఎంత ఇదిగా ఉంటుందంటే అది ఇప్పుడు రాస్తున్నప్పుడు చెయ్యి పట్టుకుని రాయివే అంటేనా ఒక చెయ్యి వదిలేస్తుంది అనమాట.
టైం అయితే 6 o'clock అయ్యిందండి. పిల్లల్ని అయితే కాసేపు చదివించాను. ఇలా చదివిస్తున్నప్పుడే వాళ్ళు ఆకలేస్తుందమ్మా అన్నారనేసి బియ్యం కడిగేసి అయితే స్టవ్ మీద పెట్టేశాను. అన్నం వార్చేసానండి. నేను నైట్ చికెన్ కర్రీ వండాను కదా, అది ఉండిపోయింది. పిల్లలకి ఇంకా చారులో వేసి తినిపిద్దామనేసి ఇంకా కూర అయితే వేడి చేసేసానండి. మా హస్బెండ్ అయితే వచ్చారు. మా హస్బెండ్తో ఒక మాట మాట్లాడాలి.
అది భయపడ్డా.
శ్రీవారు, అన్నం తిన్నావా?
ఏముంది? తిన్నాను. సరేదా, బయలుదేరాలి.
మొత్తం తిన్నావా?
తిన్నాను మొత్తం.
లంచ్ బాక్స్ ఓపెన్ చేసి తిన్నావా?
లంచ్ బాక్స్ ఇస్తారు.
మరి మరి ఏంటి?
సినిమాలు
మరి ఏంటి?
ఏం లేదు.
ఏమి లేదా శ్రీవారు?
సరే పద వెళ్దాం.
లంచ్ బాక్స్ ఓపెన్ చేసి తిన్నావా?
ఉన్నాను, చీటీ ఉంది.
ఏం చిట్టి ఉంది?
ఇదిగో తీసుకో. యాక్చువల్గా వెళ్తాను, జైలు పెట్టేసాను.
నువ్వు చదివావా లేదా? చదివావా?
చదవలేదు.
చదవలేదా?
చదివానులే, కానీ వెంటనే ఎవరు కనబడకుండా జైలు పెట్టేసుకున్నాను.
టైం అయితే 6:45 అయ్యిందండి. పిల్లలిద్దరికి అన్నాలు తినిపించేసి గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోమేశాను.
మా వారేమో క్రికెట్ మ్యాచ్ ఉందంట వాళ్ళకి ఆఫీస్లోని. సో అది ఆడుకోవడానికి అయితే ఆయన వెళ్ళారు. ఇంకా పిల్లలు ఎలాగో చదువుకోవడం అయిపోయింది కదా, పార్కుకి వెళ్దామమ్మా ఆడుకుందామమ్మా అంటున్నారండి. సో నేనేమో షాను మను తీసుకుని వెళ్తున్నాను. తనిష్క వాళ్ళ అమ్మగారేమో తనిష్కని, ఇంకా పైన ఇంకొక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని అయితే ఆవిడ బండెక్కించుకుని వస్తారు, సంజు.
Sanju.
సో మేమంతా అక్కడికి వెళ్తున్నాము. అక్కడ ఏమి వాకింగ్ ఏం కాదు, వీళ్ళని ఆడిపించడానికి వీళ్ళని చూసుకోవడానికి టైం సరిపోతుంది. సో నేనైతే ఇంకా అలా పార్క్కి వెళ్ళి అయితే వస్తానండి. ఇది ఫ్రంట్ కెమెరా క్వాలిటీ వస్తుందో లేదో ఐడియా లేదు, క్వాలిటీ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి.
ఈ పిల్లలు
పార్క్ పార్క్ అన్నారనేసి వెళ్ళామండి. ఇలా వెళ్ళి బైక్ పార్క్ చేశానో లేదో అంతే వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు మేము వెళ్ళి అక్కడ వర్షంలో తడిచి వచ్చేసాము, ఏం ఆడుకున్నదే లేదు. ఆ వాన తగ్గే వరకు ఒక చెట్టు కింద అలా నుంచుని ఉన్నాము. ఇంకా వాళ్ళు తనిష్క వాళ్ళు ఒక గొడుగు తెచ్చారు కాబట్టి సరిపోయింది అనమాట, కొంచెం తడవలేదు మేము. కానీ కాళ్ళు చేతులు ఇవన్నీ తడిచిపోయినాయి అనమాట. ఇంకా రోడ్లు అయితే మాత్రము డ్రైనేజీలు పొంగిపోతాయండి హైదరాబాద్లో వర్షం వస్తేనే. ఇంకా రోడ్లు అయితే బాగా నిండిపోయి నిండిపోయి ఉన్నాయి. ఇంకా చీరంతా ముద్దయిపోయింది అనమాట. ఇంక ఇంటి ఫ్రెష్ అయిపోయామండి.
అయితే ఫ్రెష్
ఇంకోండి షాను వాళ్ళు అయితే స్నానం కూడా చేసేసారు. ఇంకైతే మాత్రము మనుకి ఒక స్టోరీ ఉంది, ఒక లెసన్ చదవమన్నారు. సో మను చేత అయితే ఇది చదివిస్తూ దానికి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంక ఇది ఈ స్టోరీ చెప్పేస్తే ఇంక మను నిద్రపోద్ది, బాగా నిద్రకు వచ్చేసింది మను. పొద్దున్నే లెగిస్తున్నారు కదా, ఇంక వీళ్ళకైతే నిద్ర వచ్చేస్తుందండి.
అనుకున్నట్టున్నాను.
ఆ స్టోరీ చెప్పేసి ఇంక పడుకోబెట్టేస్తాను. షాని స్టోరీ చదవమ్మా.
Okay, Amma. Anu is in the park. She is with her mother. They were walking.
They are.
They are walking. Look at Anu.
Look at ఎక్కడుంది? Look Anu.
Look, Anu, says her mother. This is a pond. Now, and look there.
ఏయ్ Shanvi, Look third line వదిలేసావు. Look.
Look, there are some ducks in the pond. Now Anu and her mother are sitting by the pond. They are looking the ducks.
At the ducks, the ducks కాదు.
At the ducks.
ఏమర్థమైంది నీకు?
అను అనే ఒక పాప పార్కుకు వచ్చిందంట వాళ్ళ మమ్మీతోని. అయితే వాళ్ళు నడుస్తున్నారంట.
హ్మ్.
వాకింగ్ చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు లుక్ అను లుక్ అని చెప్పాను మమ్మీ పాంది ఇంకా డక్స్ చూపించిందంట.
హ్మ్.
కొంచెం సేపలో పాండు దగ్గర కూర్చున్నారంట.
వెరీ గుడ్ నాన్న. మను నెక్స్ట్ ఇది చదవమ్మా.
Look at those monkeys on the tree, says Anu.
హ్మ్.
That is the mother monkey.
హ్మ్.
Those are the baby monkeys.
Those says her mother.
ఇప్పుడు ఏమైంది చెప్పి, ఇది అంతటికి మీనింగ్ చెప్పు ఇప్పుడు.
అను అంట ఆ మమ్మీ అంట, ఆ మమ్మీ.
మమ్మీ కాదు, అను అంటే పాప.
అను అంట లుక్ అక్కడ చూడు అన్నదంట.
ఏమందే? Look at those.
ఆ మమ్మీనప్పుడు అక్కడ చూస్తే అక్కడ మంకీస్ ఉన్నాయంట.
ఆహా, అనుయే అందే లుక్ ఎట్ those monkeys అనేసి అమ్మకి చెప్పిందంట. అప్పుడు మమ్మీ ఏమందే? Yes, that is a mother monkey, ఇది mother monkey, those are baby monkeys, అవి పిల్ల మంకీలు అని చెప్పిందంట అమ్మ.
బేబీలు.
ఓకేనా? నెక్స్ట్ చదువుతామా? చదువు ఇంకా నువ్వు చదువుతాం చిన్ను.
స్టోరీ చెప్తూ ఉండగానే పిల్లలిద్దరికీ మంచిగా నిద్ర అయితే వచ్చేసిందండి. సో పిల్లలిద్దరూ కరెక్ట్గా 8:15 ఆ టైంకి అయితే పడుకుని పోయారు. వాళ్ళని పడుకోబెడుతూ నాకు కూడా కొంచెం నిద్ర వచ్చేసింది. ఒక హాఫ్ అన్ అవర్ నేను కూడా నాప్ వేసేసాను. కరెక్ట్గా ఇంకా ఫోన్లో ఏదో మెసేజ్ వచ్చేసరికి మెలకు వచ్చేసింది అనమాట. టైం చూస్తే 8:42 అలా అయ్యింది. ఇంకా నేనైతే పప్పు రుబ్బలేదు, మా ఆయన ఇంకా రాలేదు కూడాని. సో ఇంకా పప్పు అయితే రుబ్బేసుకుందాం అనేసి పిల్లలు పడుకున్నారు కదా, డోర్ అయితే తలుపు బయట వేసేసి ఇంకా నేనైతే వంటగదిలోకి వచ్చానండి. వంటగదిలోకి వచ్చి నేనైతే యూట్యూబ్లో వీడియోస్ వింటున్నాను అనమాట. వీడియోస్ని వింటూ ఇంకా నేనైతే ఇవి మినపప్పు అయితే రుబ్బుకుంటున్నాను. అదే ఇడ్లీ పిండికి నానబెట్టాను అనేసి చెప్పాను కదండి, అదైతే రుబ్బుకుంటున్నాను. ఇందాకడ చూసారు కదా ఒక వీడియో క్లిప్పు, మా హస్బెండ్ని చదివావా చదివావా అని అడుగుతున్నాను. అది ఏం కాదండి, మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ఉంటుంది కదా, ఒక దాంట్లో కూర వేస్తాను, ఒక దాంట్లోనేమో అన్నం పెడతాను, పైన ఒక ప్లేట్లా ఇస్తారన్నమాట. అంటే ఏమన్నా పికిల్స్ లాంటివి లేదా వాళ్ళు ఫుడ్ తింటున్నప్పుడు వచ్చి వేస్ట్ చేసుకోవడానికి ఒక చిన్నది ప్లేట్ లాగా వచ్చింది. సో ఆ ప్లేట్ ఖాళీగా ఉంది కదా, సో ఇంక అందుకనేసి మా హస్బెండ్కి అప్పుడప్పుడు నేను ఒక్కొక్క స్లిప్ అయితే పెడుతూ ఉంటానండి. త్వరగా ఇంటికి రండి, వచ్చేటప్పుడు ఇవి తీసుకురండి అవి తీసుకురండి, ఇంకా I love you శ్రీవారు, I miss you శ్రీవారు అని ఇలాగ ఏదో ఒకటి రాస్తూ ఉంటాను. ఫుడ్ని బాగా తినండి అని ఇలా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను, రెగ్యులర్గా కాదు, ఎప్పుడో ఒక్కసారి అలా పెడుతూ ఉంటాను. సో ఈ రోజు అయితే అలాగ మా హస్బెండ్కి ఒక స్లిప్ అయితే రాశాను అనమాట, త్వరగా రండి ఇంటికి అనేసి ఒక స్లిప్ అయితే రాసి పెట్టానండి. అయితే మా ఆయన్ని ఇలా ఏడిపించడం నాకు చాలా సరదాగా ఉంటుంది, ఎందుకంటే మా ఆయనకి బాగా సిగ్గు ఎక్కువ అనమాట. సో తెగ సిగ్గుపడిపోతూ ఉంటారు. మా ఆయన సిగ్గుపడే కొద్దీ నాకు ఇంకా ఏడిపించడం చాలా నచ్చుతుంది. అయితే నేను అలా స్లిప్ పెట్టాను కదా, సో ఆ స్లిప్ ఎవరైనా చూసేస్తారని సో కంగారు పడిపోయాడంట మా ఆయన, అదే చెప్తున్నారు. సో నాకైతే ఫుల్ నవ్వు వచ్చిందనమాట. ఇంకా అలాగా అయ్యిందండి. మా ఆయన త్వరగా రండి అని నేను స్లిప్ కూడా పెట్టానా, అంటే ఏం లేదండి, పిల్లలు మొత్తాన్ని నేనే చూసుకోవాల్సి వస్తుంది రోజు మొత్తం. ఆయన వచ్చారనుకో ఆయన వదిలేసి నేను ఏమన్నా పని చేసుకోవచ్చు కదా అనేసి నాకు అనిపిస్తుంది. ఇప్పటికే నేను ఆయన లేకుండా 2 వీక్స్ మొత్తం పిల్లలు నాతోనే ఉన్నారు కదా, ఇంకా ఆయన వచ్చారనుకో కాసేపు ఆయన చూసుకుంటారనుకుంటే త్వరగా రండి అని నేను చెప్పినందుకు గాను మా ఆయన ఇంటికి వచ్చేసరికి 11 o'clock అయిపోయిందండి. అంత లేటుగా వచ్చారు ఈరోజు ఇంటికి మా ఆయన. మధ్యలో వచ్చారు, లంచ్ బాక్స్ ఇక్కడ పాడేసి మళ్ళీ వెంటనే నేను నైట్ డ్రెస్ వేసుకుని మళ్ళీ వెళ్ళిపోయారన్నమాట క్రికెట్ ఆడుకోవడానికి. సో ఇంకా నేను మంచి కోపం మీద ఉన్నాను, ఎంతసేపు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనేసి. అలా నేనైతే ఆ వీడియోస్ వింటూ నేను పప్పు అయితే రుబ్బుకుంటే కరెక్ట్గా ఫోన్ చేశారనమాట. ఇంకా రాలేదు, వస్తున్నాను, బయలుదేరాను అనేసి ఫోన్ చేశారు. నేను గట్టిగా 4 తిట్లు తిట్టి ఫోన్ పెట్టేశాను. ఇంతకీ ఆ క్రికెట్ మ్యాచ్ దగ్గర జారి పడిపోయారంటండి. ఆ క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు కదా, జారి పడిపోయారంట, నడుము నొప్పి వచ్చేస్తుంది అనేసి అన్నారు. అయ్యో మరి నాకు ముందు ఎందుకు చెప్పలేదు అనేసి ఇంకా అన్నాను అనమాట. ఇంకా అయితే మాత్రము ఆయన ఇంకా రాలేదు. నేను మామూలుగా మీకు జరిగింది చెప్తున్నాను అంతే వాయిస్ ఓవర్లోని. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే పిండేసి నేను ఈ ఇప్పుడు రుబ్బుకున్నాను కదండి, ఆ దాంట్లో అయితే మిక్స్ చేసేసాను. ఇంక ఇదంతా మిక్స్ చేసేసి మొత్తము చుట్టూరు ఇలా వదిలేసామనుకోండి ఎండిపోతున్నట్టు అయిపోద్ది కదా. సో ఇందులో దాన్ని అంతా తీసేసి మూత అయితే పెట్టేశాను అనమాట. నా దగ్గర పెద్దది స్టీల్ గిన్నె అయితే లేవండి, అన్ని చిన్న చిన్న గిన్నెలే ఉన్నాయి. ఇది ఇంకా 2 గిన్నెలు వేయడం ఎందుకు, ఎంతో లేదు కదా అనేసి ఇంకా బయట ఉంచేసాను అనమాట. తర్వాత అయితే ఇంకా నేను ఇమీడియట్గా గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. గిన్నెలు అంటే ఏమీ లేవండి, ఇందాకడే క్లీన్ చేసేసాను. ఇప్పుడు పప్పు వేసాను కదా గ్రైండరు, సో ఆ గ్రైండరును తర్వాత రవ్వ అయ్యి కడుక్కున్నవి ఉంటాయి కదా, వాటిని అయితే ఇంకా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మేము డిన్నర్ చేయలేదు, డిన్నర్ చేసాక మళ్ళీ ప్లేట్లు వస్తాయి, అవి మళ్ళీ క్లీన్ చేయాలి. కానీ ఇంకా మా ఆయన ఎలాగూ లేరు కదా, ఎప్పుడు క్లీన్ చేసేసుకుంటే నాకు ఖాళీగా ఉంటుంది కదా అనేసి క్లీన్ చేసేసాను. ఇంకా మా వారు రావట్లేదు కదా అనేసి మళ్ళీ ఏమన్నా మూవీ చూద్దాం ఆహాలో అనేసి కరెక్ట్గా మూవీ పెట్టుకుంటున్నాను. ఈ లోపల మా వారైతే వచ్చేసారనమాట. ఇంకోండి ఇలా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటే ఫోన్ బాగా ఫుల్ అయిపోయి వీడియో సగంలో అయితే ఆగిపోయిందనమాట.
నా పనంతా కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే 10 o'clock అవుతుంది. పిండి రుబ్బేశాను, ఇంకా గిన్నెలు కూడా తోమేశాను. మా ఆయన వస్తారేమో వెయిట్ చేస్తున్నాను. ఇంకా నేను డిన్నర్ కూడా తినలేదు. ఆయన ఎప్పుడో 7 o'clockకి వెళ్ళిపోయారండి క్రికెట్ ఆడుకుంటారని చెప్పి. ఇంకా రాలేదు, ఇంకా వస్తారు కదా ఇంకా వస్తారు కదా అని వెయిట్ చేస్తున్నాను. పిల్లలైతే 8 కల్లా పడుకుని పోయారా. ఇంక ఈ లోపల నేను ఈ పనులు కంప్లీట్ చేసుకున్నాను. ఆయన అయితే ఇంకా రాలేదనమాట. ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను. ఆయన వచ్చారంటే ఇంకా డిన్నర్ అయితే చేసేస్తాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.